Back to our channel. ఈరోజు మనం చక్కగా కొబ్బరి అన్నం రెడీ చేసుకుందామండి. దానికి ఫస్ట్ ఒక ఆరు గిద్దల బియ్యం నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను సన్నగా ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరి కొబ్బరితో కొబ్బరి పాలు తెద్దాం. మిక్సీ పట్టేసుకొని దానికి కావాల్సిన ఐటమ్స్ రెండు పెద్ద ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర, రెండు యాలక్కాయలు, మూడు లవంగాయలు. ఇంతేనండి దీని ప్రాసెస్. కొంచెం నెయ్యి తగినంత, అంతేనండి. చక్కగా చేసుకోవచ్చు కొబ్బరి అన్నం. వాళ్ళందరికీ చాలామందికి ఒక డౌట్ వస్తుంది, కొబ్బరి పాల కొబ్బరి పాలు తీయడానికి ఎన్ని వాటర్ పోయాలని. మనం బిర్యానీకి ఎంత వేసుకుంటామో ఎసరా అలాగా ఒకటికి ఒకటిన్నర. అదే ఇప్పుడు ఈ కొబ్బరి బాగా మెత్తగా మెదగనిచ్చుకొని వాటర్ కొంచెం కొంచెం పోసుకొని ఆ మనకి సరిపడినంత ఎసరంత పాలు తీసుకో, అది వాటర్ తీసుకొని దీంట్లో వేసుకొని స్ట్రైన్ స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోండి. అప్పుడు కొబ్బరి పాలు చిక్కగా వస్తాయి. ఎంత చిక్కగా వస్తాయి అంత బాగుంటుంది రైస్. ఇదిగోండి ఇలా కొబ్బరి పాలు వచ్చినాయి కదా, వీటిని ఇలాంటి స్ట్రైనర్లో మనం వడకట్టేసుకుంటే ఇవి వచ్చేస్తాయి. చిక్కగా తీసుకుంటే చాలా బాగుంటుందండి కొబ్బరి అన్నం. నేను ఈ ఆరు గిద్దల రైస్కి మూడు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను, పెద్ద సైజువి. ఇలా మనకి ఎసరకు కావాల్సినంత వాటర్ వచ్చేదాకా మనం ఇలా కొబ్బరిని మిక్సీ పట్టుకుంటూ వాటర్ తీసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు. ఎసర ఒకటికి ఒకటిన్నర పట్టిద్ది. అన్ని పాలు తీసుకో, లేకపోతే ఆ ఎసర తగ్గింది అనుకుంటే మామూలు పాలైనా పోసుకోవచ్చు మనం, కొంచెం పర్లా ప్రాబ్లం ఏమి ఉండదు. తీసేసుకున్నాం కదండి, తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. అదిగోండి చూడండి చిక్కగా వచ్చింది కొబ్బరి పాలు. ఇలా ఈ మిగిలిన కొబ్బరి మనం వేస్ట్ చేయకుండా చెట్లు ఉంటే చెట్లలో పడేసేయండి, చాలా మంచిది చెట్లకి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను నెయ్యి పొయ్యి మీద పెట్టేశానండి. ఇదిగోండి రెండు యాలక్కాయలు, మూడు లవంగాయలు వేసాను. వేసిన తర్వాత ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, దీంట్లో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుని కొంచెం వేస్తున్నానండి. మనం వేసే మసాలా ఇది ఒకటే. ఇది వేగనిద్దాం దీంట్లో. అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇంకొక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. మనం ఈ కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలు మనం చికెన్ కర్రీ వండుతాం కదా, ఆ చికెన్ కర్రీ వండినప్పుడు మనం వాటర్ పోసే బదులు ఈ కొబ్బరి పాలు పోస్తే అసలు ఆ కూర అసలు సూపర్ ఉంటుందండి. ముక్క స్మూత్ గాను అసలు చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు పోసి చూడండి, టేస్టీ టేస్టీగా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న టిప్పేనండి, ఏమి లేదు. మీరు చేసుకుంటారని చూస్తే చెప్తాయని నేను. దీంట్లోకి మనకి గోంగూరతో తినచ్చు, పన్నీర్ గ్రేవీ కర్రీతో తినచ్చు, చికెన్తో తినచ్చు, ఎలా అయినా తినచ్చు అండి కొబ్బరి అన్నం. ఇప్పుడు కొంచెం వేగింది కదా అల్లం పేస్ట్, ఆనియన్స్ వేసుకుందాం ఇందులో, పచ్చిమిర్చి తగినంత, టమాటో, ఒక టమాటోనే తీసుకున్నానండి నేను, ఇందులో ఎక్కువ టమాటాలు వేయకూడదు, ఓన్లీ కొత్తిమీర ఒకటి మనం వేసేది. ఇది కొంచెం వేగింది కదండి, కొత్తిమీర వేసేసుకుందాం మనం.
చక్కగా వేగినాయి కదా ఈ టమాటో, ఇలా స్మాష్ అయినట్టు అయిపోయినాయి కదా, చక్కగా వేగిపోయినాయి. కొత్తిమీర వేసేద్దాం. ఇప్పుడు కొబ్బరి పాలు ఎసరు పోసుకునేది ఇదిగోండి చూడండి, నేను ఆరు గిద్దల లోటాలో తీసుకున్నాను కొబ్బరి పాలు. తగినంత పోస్తాను. పోసిన తర్వాత మనకి ఎసరికి ఎంత సాల్ట్ కావాలో అంత వేసుకోవాలి. మనం బిర్యానీకి ఎలా మరగనిస్తామో అలా మరగనిచ్చుకొని ఆ తర్వాత రైస్ వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం అండి. ముందు మీరు ఈ ఎసరు ఉడికేటప్పుడే ఉప్పు ఎంత పట్టిద్దో కరెక్ట్గా వేసుకోండి. తర్వాత మనకి నేను మర్చిపోయాను ఇందాక ఎసరు వేయడం, వేసాను పర్లేదు ఇప్పుడు వేసినా మనం ఎసరు కాగేటప్పుడే వేసుకోవాలి. చూడండి చక్కగా ఉప్పు చూసుకొని ఇంకా రైస్ వేసేసుకుందాం. ఆ ఎసరు తెరుగుతున్నప్పుడు మనం ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను కదండి ఇది రైస్, ఆ రైస్ దీంట్లో వేసేసుకుందాం మొత్తం. ఇలా రైస్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవటమేనండి. ఉడకనిద్దాం. చూడండి ఇలా మగ్గిపోద్ది చక్కగా, తెల్లగా అసలు చాలా చాలా బాగుంటుందండి రైస్, టేస్ట్గా ఉంటుంది. మీడియం సిమ్లో పెట్టుకొని అంటే పెట్టుకోండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా రైస్ అంతా మగ్గేలాగా ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసుకోండి. నేను ఇందాక చిన్న టిప్ చెప్పాను కదా, చికెన్ కూరలో కొబ్బరి పాలు పోసుకుంటే బాగుంటుందని. మాకేమో ఈ కొబ్బరి అన్నానికి చికెన్ గ్రేవీతో తిన్నాం. ఇదిగోండి చూడండి, నేను కొంచెం కొబ్బరి పాలు పక్కన పెట్టేసుకున్నాను ఒక రెండు గిద్దలకి, అవి దీంట్లో పోసేస్తున్నాను. గ్రేవీ అసలు కూర మాత్రం సూపర్గా ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేసి చూడండి. మూత పెట్టేసాను. దించే ముందు కొంచెం నెయ్యి వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి చూడండి చక్కగా మెతుకు ఉడికిపోయింది. ఇంకొంచెం లైట్గా మగ్గనిద్దాం. నెయ్యి వేసేసుకొని ఇంక మూత పెట్టేసుకుందాం. మన నోటికి ఎంతో రుచికరమైన కొబ్బరన్నం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతా వైట్గా ఎలా ఉందో రైస్, సూపర్ ఉంటుంది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.
ఎంతో రుచికరమైన కొబ్బరన్నం కోడి కూరతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం కోడి కూర రెడీ అయిందండి. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends.